ఎందుకురా నా మీద మరీ ఇంత జాలి, మరీ ఇంత సానుభూతితో చూస్తున్నారు నన్ను? ఇదివరకు కూడా అంతే, రేఖ నా లవ్వును రిజెక్ట్ చేసినప్పుడు కూడా నా వైపు ఇలాగే జాలిగా చూసేవాళ్ళు. తట్టుకోలేకే నేను మీ అందరి నుండి దూరంగా వెళ్ళిపోయాను. మళ్ళీ ఇక్కడికి కూడా దాపరించారేంట్రా బాబు? అది కాదురా కిట్టు, రేఖకు పెళ్లి జరుగుతుందని తెలిసినా కూడా నువ్వు ఇలా ఎలా ఉండగలుగుతున్నావురా బాబు? నేను ఎంతో ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన రేఖకు రేపు వేరే వాళ్ళతో పెళ్లి అంతే కదా. రేఖ నన్ను కాదని వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటుందని ఒక మూలన కూర్చుని గడ్డలు మీసాలు పెంచుకొని మందు కొట్టు కూర్చుంటానా ఏంట్రా? తనని ప్రేమించాను నాకంటే ప్రాణంగా, నన్ను ప్రాణంగా చూసుకునే తల్లిదండ్రుల కంటే చాలా ప్రాణంగా ప్రేమించాను. నా ప్రేమను రిజెక్ట్ చేసి తను వేరే వాళ్ళని చేసుకుంటుంది. అది తన మనసుకు నచ్చిన విషయం. ప్రేమ దక్కలేదని నా జీవితాన్ని నాశనం చేసుకోలేను కదా. తను ఎక్కడున్నా ఎప్పుడైనా సరే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానురా అని కిట్టుగాడు చెప్పిన మాటలకు ఫ్రెండ్స్ అందరికీ మతి గిరగిర తిరిగిపోయింది. వీడేంటి ఇలా మాట్లాడటం ఏంటి అని. ప్రేమించిన అమ్మాయిని పెళ్లి పీటల మించి తీసుకెళ్లే వాళ్ళని చూసాం. ప్రేమించిన అమ్మాయి సంతోషాన్ని కోరుకుంటున్నావు, అదిరా లవరిజం అంటే. శభాష్ రా కిట్టు. ఫ్యూచర్లో ఎప్పుడైనా రేఖ నీకు కనిపెడితే ఈ కిట్టుగాడిని ఎందుకు వదులుకున్నానా అనేలా ఉండాలిరా. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చిందా? లైక్ చేసి చెప్పొచ్చు కదా.